ఫస్ట్ ద్వారం ఇది. ప్లేస్లో వచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మనకు గదులు గదులుగా ఏర్పాటు చేశారు ప్లేస్ అనుకుంటా. మేబీ అంత డీటెయిల్గా కనబడుతుంది.
సో ఫ్రెండ్స్, మొన్నటి వరకు మనం కొండపైనకి అయితే ఎక్కాము కదండి. ఈరోజు కొండపైన ఏమేమి ఉన్నాయి ప్రతి ఒక్కటి అయితే మీకు అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా పైనకి అయితే వెళ్దాం, అక్కడికి అయితే వెళ్దాం. అయినా ఏమేమి ఉంది మొత్తం చూపిస్తాను. ఇక్కడ మనకైతే ఒక పిరంగి అయితే ఉందండి, చాలా ఓల్డెస్ట్ పిరంగిని అయితే చూద్దాం. చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో పిరంగి. ఇక్కడ నుండి మనకైతే ఇక్కడ చూస్తున్న ఎవరైనా అటాక్ చేయడానికి కానీ శత్రువులు కానీ దుండగులు కానీ ఎవరైనా వస్తే ఇక్కడ నుంచి అయితే ఈజీగా కనబడడానికి ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఈ పిరంగిని అయితే సెట్ చేశారు. చూడొచ్చు మనకైతే. ఇక్కడ నుండి అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్దాం. ఇక్కడ మనకు కనబడుతుంది మొత్తం అట్రాక్టివ్గా కనబడుతుంది. మరి ఏ మీ ఏందో తెలియదు, అయితే దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. మేబీ రూమ్లో అయితే ఇలా ఉన్నాయి, పైన అయితే మంచిగానే ఉన్నాయి. కాకపోతే దేనికి యూజ్ చేస్తారో తెలియదు అప్పట్లో. ఇక్కడ పూర పైనకి వచ్చిన తర్వాత మేబీ ఇక్కడ నుంచి మనకైతే వాటర్ తీసుకోవడానికి పైనకి ఉన్ రాజులకు మేబీ వాళ్ళకు వాటర్ యూజ్ చేసుకోవడానికి ఇక్కడైతే నాకైతే ఒక కొలను ఉంది. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక కొలను అక్కడ కనబడుతుంది కదండి, అక్కడ ఒక కొలను అయితే ఉంది. మేబీ వీళ్ళకు వాటరు రాజుగారికి కానీ రాణిగారికి కానీ వాళ్ళకు యూజ్ చేసుకోవడానికి మేబీ వాడేవాళ్ళేమో అనుకుంటా. ఇక్కడ చూడొచ్చు మనకైతే వాళ్ళ కోట. ఇక్కడనే రాజుగారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు అంతా నివసించేవారు అంటాను అనుకుంటున్నాను నేనైతే. మేబీ మేబీ ఇంత రాయల్గా ఉంది కాబట్టి నేను ఇదే అంటాను అనుకుంటున్నాను. మీకు ఎలా మీకు ఏమనిపించిందో అది కామెంట్ చేయండి. మేబీ ఇదే పక్కా ఉంటుంది. చూడొచ్చు మనకైతే చిన్నగా కోనేరులాగా ఇక్కడ చేశారు ఆ కాలంలో.
మనకైతే చిన్నగా స్విమ్మింగ్ పూల్ లాగా చేశారు ఇక్కడ. ఇంకా డీటెయిల్గా అయితే మనమైతే పైనకి వెళ్ళి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇంకా ఖాళీ ప్లేస్ ఉంది ఇక్కడ మొత్తం చుట్టూరా. నాకు తెలిసి పారిగోడి ఉండేనేమో మేబీ ఇక్కడ చుట్టూరా. ఇది ఒక్కటే స్పెషల్ ప్లేస్ లాగా అనిపిస్తుంది నాకైతే, వాళ్ళు ఉండే ప్లేస్ అంటని అనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీకు చుట్టూలో చాలా పీస్ఫుల్గా ఉంది ఇదంతా ప్లేస్. ఇక్కడ చూడొచ్చు మనకైతే చేశారు, చాలా డీటెయిల్గా అనిపిస్తుంది మీకైతే. దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. కోట ఇటువైపు ఇటువైపు వ్యూ అయితే ఇలా ఉందండి, చూడొచ్చు. మనకు ఇక్కడ చిన్నగా మేబీ ఇది కూడా పురాతనమైందే కాబట్టి పురాతనమైందే కాకపోతే ఇప్పుడు ఇక్కడ వాళ్ళు మరి యూజ్ చేస్తున్నట్టున్నారు దీన్ని. డిజైన్ బాగుంది అసలు, మొత్తం చాలా బాగుంది అసలు. మీకు ఒక డీటెయిల్గా చూపిస్తాను చూడండి. అసలు మెయిన్ ఎంట్రన్స్ మేబీ ఇదే అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మేబీ ఇదే ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ నుంచే మనకైతే ఇలా వెలుతురు పడుతుంది కాబట్టి. డిజైన్ చూడండి అసలు, మెయిన్ ఎంట్రన్స్ డిజైన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. మీకైతే ఇక్కడ నుంచి చూపిస్తాను జూమ్ చేసి చూడండి అసలు ఎంత బాగుందో అసలు. ప్రతిదీ డీటెయిల్గా ఉంది అసలు, ఎంత నీట్గా ఉంది, చాలా బాగుంది అసలు డీటెయిల్గా చూడొచ్చు మనకైతే. ఈ కాలంలో ఇంతవరకు ఇలా ఉందంటానంటే అప్పుడు ఎలా ఉందో చూ ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి, అసలు చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ కూడా మనకు వాటర్ స్టోరేజ్ కోసం కొంచెం కోనేట్లాగా ఏర్పాటు చేసారు, చూసుకోవచ్చు. ఇక్కడ నుండి చూడండి అసలు ఎంట్రన్స్ ఎలా ఉందో అసలు, చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. చూడొచ్చు ఇక్కడ. మేబీ పైనకి వెళ్ళి నేనైతే చూపిస్తాను, అక్కడికైతే వెళ్తాను. మనకైతే ఈ కోట లోపల అయితే ఇలా ఉంది చూడండి అసలు ఎట్లా ఉందో. మనకు గదులు గదులుగా ఏర్పాటు చేశారు. మేబీ ఇది ఎవరైనా దుండగులు కానీ శత్రువులు కానీ లోపలికి వచ్చినప్పుడు మేబీ కంపీస్ కానీ ఇది ఇలా చేసి ఉంటారు మేబీ, నాకు తెలిసినంత వరకు. చూడొచ్చు మనకు ఇక్కడ వరకు వచ్చే వాళ్ళకు, మనం శత్రువులు ఎవరైనా వస్తే ఇక్కడ వరకు వచ్చే వాళ్ళకు వాళ్ళని సంహరించే వాళ్ళు అనుకుంటున్నాను నేనైతే. పైనకి అయితే వెళ్దాం. ఇంకో పైనకి కూడా మనకు స్టెప్స్ అయితే ఉన్నాయి, చూసుకొని వెళ్ళాలి. ఇక్కడ చూడొచ్చు మనకైతే ఇది రాజుగారు మేబీ వాళ్ళు ఉండడానికి నివాసం స్థలము. బయటికి నుంచి అయితే వ్యూ చూసేసాం కదండి. ఇప్పుడైతే చూడొచ్చు మనం ఫైనల్గా అయితే పైనకి అయితే వచ్చేసాం. చూడొచ్చు మనకైతే ఉందో పూరా డీటెయిల్గా ఉందండి, ప్రతి టెక్స్చర్ బాగుంది అసలు. చూడొచ్చు ఇక్కడ చూడొచ్చు మనకైతే ఇలా డిజైన్ తోటి ఇక్కడైతే ఉంది. మేబీ ఇక్కడ వాటర్ కూడా పోసి ఇక్కడ ఫ్లవర్స్ అలాంటి డెకరేషన్ చేయడానికి పెట్టినట్లుండ్రు. అగో అక్కడికైతే వెళ్ళారు, మనం కూడా అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మనకైతే ఇలా ఉంది, మంచిగా అనిపిస్తుంది అసలు చూడడానికి ప్లేస్ కూడా. మనకు ఇక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలా ఉందండి డీటెయిల్గా అసలు ప్రతిదీ మరి చాలా మంచిగా ఉంది. ఇక్కడ నుండి మనం వాళ్ళు మేబీ ఇట్లా చూడడానికి ప్లేస్ అనుకుంటా, ఎవరెవరు ఎలా ఉంది ఎక్కడి నుంచి వస్తుంది అనేది చూసుకోవడానికి ఈ ప్లేస్ అనుకుంటా. మేబీ అంత డీటెయిల్గా కనబడుతుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇక్కడ నుండి పూర్తిగా పైనకి ఎక్కడానికి మనకైతే స్టెప్స్ అవుతున్నాయి. ఇంకో ఇలా ఉంది చిన్నగా, మరి చిన్నగా ఉంది చూసుకోవచ్చు. పూరా పైనకి ఎక్కడానికి ఉంది. పూరా పైనకి అయితే వచ్చేసాను. ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనకు ఎక్కడానికి ఉంది, మేబీ ఇక్కడ దిగడానికి ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ నుంచి మొత్తం భువనగిరి కోట అయితే చూడొచ్చు. మొత్తానికి భువనగిరి కోట అయితే మనమైతే మొత్తం నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే చూపించినానండి. ఇంకేదైనా మిస్ అయితే కామెంట్ చేయండి. ఎవరైనా సరే చూడాలంటాను అనుకుంటే ఈవినింగ్ అన్నా రండి. ఈవినింగ్ అంటానంటే ఒక త్రీకి వచ్చినా అని నడుస్తుంది, ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వచ్చినా అని నడుస్తుంది. ఎందుకంటే ఈ మధ్యాహ్నం వచ్చినా మనకు మేబీ ఎండ ఉంటుంది, అంత జర ఇబ్బంది ఉంటుంది. మేబీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయితే రాకపోవడమే మంచిది. మేబీ వాళ్ళకి ఎనర్జీ ఉంది నడుస్తాం అంటాను అనుకుంటే రావచ్చు, ఎందుకంటే చాలా హైట్ ఉంది, కొంచెం ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఉంటుంది. మనకైతే చూడొచ్చు, మనం కొండపైన అయితే ఉన్నాం పూరా. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇక్కడ నిర్మాణం చేసారు, చాలా బాగుంది అసలు, నాకైతే నచ్చింది. మేబీ మీరెవరైనా చూస్తే కొండ గురించి మనకు హిస్టరీ ఏదైనా ఉంటే చెప్పగలరు కామెంట్లో. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదన్నా వెళ్తూ ఉంటే మీకు ఏదన్నా ఇంట్రెస్టింగ్గా నాకు అనిపిస్తే మీకు అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చూద్దామండి. చెప్పాను కదండి, అక్కడ ఎక్కడానికి ఉంది, ఇక్కడ దిగడానికి ఉంది. మనమైతే దిగేద్దాం స్పీడ్ స్పీడ్గా. కొంచెం దగ్గరగా ఉంది, కొంచెం జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే కొంచెం సీక్రెట్గా నిర్మాణం చేసినట్టు అనిపిస్తుంది. పైన మంచిగా అనిపిస్తుంది నాకైతే. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాం మనం. మనం పైనకించి అయితే మనం అయితే కిందికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఫస్ట్ వచ్చిన ప్లేస్కి అయితే వచ్చేసాము. చూడండి అసలు ఎంత, ఇక్కడ చూడండి అసలు. ఇంకా కిందికి వెళ్దాం, కిందికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా బాగుంది ఇప్పటికైతే ప్రస్తుతానికి. కొంచెం వాటర్ తెచ్చుకోండి, ఏదైనా తినడానికి తెచ్చుకోండి. మేబీ సడన్గా ఎక్కకుండా కొంచెం అక్కడక్కడ కూర్చు కూర్చొనుకుంటా మాట్లాడుకుంటా కొంచెం ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళండి. ఎందుకంటే చాలా నడిచేది ఉంటుంది కాబట్టి కొంచెం నర్వస్ అయ్యే ఫీల్ ఉంటుంది. కొంచెం ఫ్రీగా పోయింది అనుకో చాలా మంచిగా అనిపిస్తుంది. టోటల్గా అయితే మనం అయితే కంప్లీట్గా వచ్చేసామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇక్కడనే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుండి మనం అయితే కొండ అయితే మొత్తం విజిట్ చేసాము, విజిట్ చేసి వచ్చేసాము. టోటల్ అయితే అయిపోయిందండి. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే చూపించాను. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందని అంటాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ లొకేషన్లో కానీ ఈ ప్లేస్లో కానీ వెళ్తే ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. Thank you.